జగిత్యాల జిల్లా కేంద్రంలో జరిగిన నేషనల్ లోక్ అదాలత్‌కు విశేష స్పందన లభించింది. వివాహ బంధంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని చివరికి విడిపోయేందుకు సిద్ధంగా ఉన్న పలు జంటలు జిల్లా జడ్జి రత్న పద్మావతి సమక్షంలో తిరిగి ఒకటి కాగా అక్కడ ఉన్న వారందరి కరతాళ ధ్వనులతో కోర్టు హాలు మారుమ్రోగింది. ఈ సందర్భంగా ఆ జంటలకు జడ్జి పలు సూచనలు చేశారు. నిండు నూరేళ్లు వారు సుఖ సంతోషాలతో జీవించాలని ఆమె ఆకాంక్షించారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్జి రత్న పద్మావతి ఇరు వర్గాలకు రాజీ కుదిర్చి పలు కేసులను పరిష్కరించారు. జగిత్యాల జిల్లా రాయికల్ మండలం ఇటిక్యాలకు చెందిన వెంకటేష్, హారిక దంపతులు వరకట్నం వివాదంతో కొన్నాళ్ల నుంచి వేరువేరు జీవితం గడుపుతున్నారు. జగిత్యాల పట్టణానికి చెందిన ముస్తఫా, షిరిన్ సుల్తానా దంపతులు వరకట్నం, మెయింటెనెన్స్ కేసుల తిప్పలు ఎదుర్కొంటూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఈ క్రమంలో నేడు నిర్వహించిన లోక్ అదాలత్కు హాజరైన జంటలు లీగల్ సర్వీసెస్ అథారిటీ అధికారుల ప్రోత్సాహంతో తిరిగి ఒక్కటయ్యారు. వెంకటేష్, హారిక, ముస్తఫా, షిరీన్ సుల్తానా దంపతులు ఒకరికొకరు పూలదండలు మార్చుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించగా జిల్లా జడ్జితో పాటు అక్కడున్న వారందరూ వారికి శుభాకాంక్షలు తెలిపారు.
ట్వంటీ టూ దీంట్లో ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ కేసులో ఇద్దరు కూడా ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఈ యొక్క లోక్ అదాలత్ ఇనిషియేషన్ వల్ల, next concern advocate on record వాళ్ళ యొక్క కన్విన్సింగ్ వాళ్ళు చెప్పడం వల్ల వీళ్ళిద్దరూ కూడా రాజీ కుదుర్చుకుని ఇద్దరు కలిసి ఉంటారని నిర్ణయించుకోవడం నిజంగా హర్షించదగిన విషయం. అందరం కూడా give a big applause to both the couple. మీరు ఇవాళ నుంచి కూడా ఇద్దరు ఒకరినొకరు అండర్స్టాండింగ్ తోటి పిల్లల్ని మంచిగా చూసుకుంటూ హ్యాపీగా ఉండాలని చెప్పి.